సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా గాజువాక్ ప్రాంత ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధ్యక చలివేంద్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు బి శివప్రసాద్ సెక్రటరీ కె నగేష్ మాట్లాడుతూ వృత్తి పనులు ఎంత బిజీగా ఉన్నా నెల నెల సేవా కార్యక్రమం చేపట్టడంలో ముందుంటున్నామని తెలిపారు ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు ఈ కార్యక్రమంలో ఉమా వేణు మోహన్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు <mainly haba> <felonos> మన గ్రామ యొక్క అయినటువంటి శ్రీ శ్రీ అమ్మవారి పండుగ సందర్భంగా ఈ రోజు మన గాలి యోగ అసోసియేషన్ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధ్య కార్యక్రమం చలి నిర్వహించబడింది దీనికి సహకరించిన మన ఒక పురప్రధులు అలాగే మన అమ్మవారి భక్తులు మరియు మన గాయోగ కమిటీ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన గాలి ఎమ్మెల్యే శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అలాగే ఈ కార్యక్రమాన్ని సహకరించి జీఎంసీ వారు మరియు ట్రాఫిక్ పోలీసు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరియు మన మిత్రుల పాత్రికేయులు వేలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు తెలుపు సలహీసుకుంటాం అయినటువంటి శ్రీ శ్రీ కుంచుమాంబ అమ్మవారి మహోత్సవం సందర్భంగా ఈ రోజు గాజువాక ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీ ఉమా స్టూడియో గారి ఆధ్వర్యంలో శ్రీ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు చేశాము దీనికి అన్ని విధాలుగా మాకు సహకారాలు అందించిన మా అసోసియేషన్ సభ్యులందరికీ అలాగే జీవీఎంసీ వారికి అలాగే పోలీసు శాఖ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ప్రతి సంవత్సరం కూడా ఈ మా ఈ మే నెలలోని ఒక చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు చేస్తాం తప్పకుండా మాకు ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకారాలు చేసిన ప్రజలేటి మా మిత్రులేటి శ్రేయోగులా ప్రత్యేక ధన్యవాదాలు